రక్తదానం చేస్తే వారు మరొక నలుగురు ప్రాణాలు కాపాడొచ్చు అన్న మాటల ఆదర్శంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని వాడవాడలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆకివీడు సాలిపేట జన సైనికుల ఆధ్వర్యంలో ధరణి బ్లడ్ బ్యాంక్ తరపున మెగా రక్తదాన శిబిరాన్ని జన సైనికులు నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గత 10 సంవత్సరాలుగా సాలిపేటలో నిర్వహిస్తున్నామని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆదర్శంతోనే ఆయన పుట్టినరోజు వేడుకలు అందరికీ ఆదర్శప్రాయంగా మారాలని ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహిస్తూ ఉంటామని తెలిపారు. అదేవిధంగా వృద్ధులకు దుప్పట్లు అందిస్తున్నామని, రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న దాతలకు షీల్డ్తో పాటు సర్టిఫికెట్ను ఇస్తున్నట్లుగా తెలిపారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలే సేవా కార్యక్రమాలు చేయడానికి మూలమని సాలిపేట జనసైనికులు అన్నారు. కేవలం రబ్బరు చెప్పులతో వచ్చిన వారితో కూడా నేటి రాజకీయాలలో నాయకులుగా మార్చగల సత్తా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మాత్రమే ఉందని కొనియాడారు. నేటి రాజకీయాలకు ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 యూనిట్ల దాకా రక్తదానం అందిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
నమస్తే అండి. మనం ఇప్పుడు ఆకివీడు సాలిపేట జనసేనకు సంబంధించిన రక్తదాన శిబిరంలో అయితే ఉన్నాం. అయితే నేడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, ఏపీ డిప్యూటీ సీఎం, అదేవిధంగా సినిమాల్లో పవర్ స్టార్ అని పిలుచుకునే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఇక్కడ జన సైనికులు అందరూ కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. వారిని అడిగి మరింత విశేషాలు విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటారు రక్తదాన శిబిరం, మీకు ఏ కారణం చేత ఇలా చేస్తారు?
అందరికీ జై జనసేన అండి. పవన్ కళ్యాణ్ గారికి చిన్నప్పటి నుంచి మేము వీరాభిమానులు. 19 సంవత్సరాలు 18 సంవత్సరాల యువత ఈ రోజున నాయకులుగా ఉండి ఆయన మార్గంలో రాజకీయాలు చేయడానికి లబ్బర్ చెప్పులు వేసుకుని వచ్చారు. ప్రతి సంవత్సరం సుమారు సాలిపేటలో, ఆకివీడు సాలిపేటలో 100కు పైగా బ్లడ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా. సాలిపేటలో ప్రతిసారి కళ్యాణ్ గారి ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ మీటింగ్ అయినా సరే, ఏ రాజకీయదైనా సరే, ఏ కార్యక్రమం అయినా సరే సాలిపేట జన సైనికులు అనేవాళ్ళు లేకుండా ఇప్పుడు దాకా ఎటువంటిది జరగలేదు. కళ్యాణ్ గారి కోసం మేము ఆహారనేసలో కష్టపడి పార్టీని బలోపేతం చేయడానికే మా ముఖ్య ఉద్దేశం. ఈ రోజున సుమారు ప్రతి సంవత్సరం లాగానే 100 యూనిట్ల బ్లడ్ అనేది ఇవ్వడం అనేది, దానం చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం, జనసేన పార్టీ మీద ఉన్న అభిమానంతోనే ఈ రోజున ఇక్కడ ఇంతమందితో బ్లడ్ బ్యాంక్ అనేది నిర్వహించడం జరుగుతుంది. జై జనసేన.
జై జన. సహజంగా యువత ఎక్కువ బర్త్డే కానివ్వండి, సినిమా ఫ్యాన్స్ అంటే రకరకాలుగా చేస్తూ ఉంటారు. వారి పార్టీల్లో ఉండడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అనేసరికి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఇలా రక్తదాన శిబిరాలు ఏర్పాటు ఎందుకని మీకు అలా స్ఫూర్తి ఎందుకని చేయాలనిపిస్తుంది?
ఈ స్ఫూర్తి ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిందండి. మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి సాయం చేయాలన్న విధానాన్ని చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు వీళ్ళ సహాయ సహకారాలతోనే ఖచ్చితంగా యువత ముందుకొచ్చి ప్రజలకి సాయం చేయాలి, ప్రజలకి రక్తాన్ని అనేది అందిస్తేనే మనకి మేలు జరుగుతుందని చెప్పేసి యువతని ఈ రోజున మంచి దారిలో నడిపిన ఘనత ఏదైనా ఉందంటే అది మెగా ఫ్యామిలీ.
మరొక జన సైనికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళ ఏ రకమైన ఏర్పాట్లు చేశారు?
ఈ రోజు మరి ఈ సాలిపేట ఏరియాలో మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా బెడ్ క్యాంప్ చేయడం జరిగిందండి. అలాగే దొప్పల్లో వృద్ధులకి దొప్పల పంపిణీ కార్యక్రమం, అలాగే కేక్ కటింగ్ ఏర్పాట్లు చేసామండి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్క జన సైనికుడు, మా సాలిపేటలో జన సైనికుడు ప్రతి ఒక్కరు సహకరించారండి. ఎవరొక్క ఇదితో కాకుండా సైనికులు మేము కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, మాకు నాయకులతో కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఒకలే మాకు నాయకుడు. ఆయన మీద అభిమానంతో మేము ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి చేస్తుంటే మాకు అభివృద్ధి చేయడం కోసం ఈ సాలిపేటలోంచి గత 4-5 సంవత్సరాలుగా చేస్తున్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు స్వచ్ఛందంగా 100 మంది జన సైనికులు ఎప్పటికప్పుడు మాకు వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. వారికి కూడా ఈ మీడియా సమీపంగా వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సహకారాలు అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది ఇక్కడ పరిస్థితి. 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా బ్లడ్ బ్యాంక్ రక్తదానం చేసి 10 మంది ప్రాణాలు కాపాడడానికి తోడ్పడుతున్నాం అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి వారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలంటూ కూడా వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి.